తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల నేపథ్యంలో హైదరాబాద్ టు విజయవాడ నేషనల్ హైవేపై నిలిచిన రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో కోదాడ బస్టాండ్లోని ప్రయాణికులు పడిగాపులు పడుతున్నారు. బస్సులన్నీ కోదాడ డిపోలోనే నిలిపివేశారు. ఎటు వెళ్లలేక ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. కోదాడ నుంచి ఖమ్మంకు రాకపోకలు కూడా నిలిచిపోయాయి. దీంతో సుమారు మూడు గంటలకు పైగా ప్రయాణికులు బస్టాండ్లోనే వెయిట్ చేస్తున్నారు.
సో ఇక్కడ రెండు రోజుల నుంచి పడిన వర్షాలకు గాను మనకి రోడ్ల మీద నీళ్లు నిండిపోయేసి బస్సులు రాకపోకలేదు, చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ వస్తూ ఉన్నారు. మాతో పాటు ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నారు. దీనికి ఎట్టి పరిస్థితుల్లోనూ గవర్నమెంట్ తొందరగా చర్యలు తీసుకొని వీలైనంత తొందరగా ఇక్కడ నుంచి ప్రజలందరినీ పంపించాలనేసి నా యొక్క కోరిక.
హైదరాబాద్ నుంచి విజయవాడకి వెళ్తున్నాము. ఇక్కడ కోదాడలో బస్సులు వాటర్ వల్ల ఆపేశారు. మేము మూడు గంటలు అవుతుంది ఈడ కోదాడలో బస్సులు ఆపేసి. అధికారులు స్పందించి మమ్మల్ని ఏదో ఒకటి చేయాలి. ఇక్కడ మూడు గంటలని వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ జనాలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారండి. మేము ఎటు పోవాలో మాకు అర్థం కావట్లేదు. మేము అందుకే ఏడే ఉండిపోయాం. చిన్నపిల్లలతో కూడా ఉన్నారు ఇక్కడ జనాలు. వాటర్ వల్ల పేరుకుపోయి, నీళ్లు పేరుకుపోయి, అన్ని పేరుకుపోయినాయి అనేసి ఇక్కడ చాలా మంది.